డిసిషన్ మేకింగ్ అనేది కేసీఆర్ గారు ఇండివిజువల్గా ఇక్కడనే తీసుకోగలుగుతారు. రేవంత్ గారు ఏ డిసిషన్ తీసుకోవాలన్నా సరే ప్రతిసారి ఢిల్లీకి పోవాల్సి వస్తుంది. మేజర్ డిసడ్వాంటేజ్ కదా అది. ఎందుకంటే సింపుల్, ఏడాది కాలం నుంచి 6 మంత్రి పదవులు నింపుకోలేకపోతున్నాం. అది ఎవరికి ప్రజలకు సంబంధించిన అంశం కాకపోయినా, అంటే ఎక్కువ ఫైనాన్షియల్ బర్డన్ పడేది కాకపోయినప్పటికీ ఒక డిసిషన్ మేక్ చేయలేకపోతున్నాం ఏడాది నుంచి. ఇది చాలా దాని అసమర్థత కారణం ఇంకోటి చెప్పాలన్నా నేను.
రైట్. మరి 6 నెలల పాటు కేసీఆర్ కూడా మంత్రివర్గ విస్తరణ చేయలేదు కదా.
అదే అంటున్నా, 6 నెలలు చేయకపోతే ప్రశ్నించినటువంటి గొంతుకలు క్రాంతి లాంటి వాళ్ళు ఇప్పుడు ఒకరు ప్రశ్నిస్తారు. అదే నా విచిత్రం, నాకు అర్థం కాదు.
మేము రెగ్యులర్గా అడుగుతా ఉన్నాం,
మేధావులు అంటోళ్ళు చాలామంది మేధావులు అంటోళ్ళు, అప్పుడు గతంలో మాట్లాడినటువంటి ప్రజా గొంతుకలు, the great ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన మా ప్రొఫెసర్ గారు కోదండరామ్ గారు అప్పుడు లెస్స మాట్లాడారు, ఇప్పుడు ఎవరు మాట్లాడతలేరు. అసలు విచిత్రం అనిపిస్తుంది నాకు. ఎక్కడ పోయినాయి మొగపోయినాయి గొంతులు అంటే ఎమ్మెల్సీ పదవి కోసమేనా ఇవన్నీ అనేది నాకు అర్థం కావట్లేదు. అడగాల కదా, ఎందుకు మాట్లాడతలేరు? 6 మంత్రి పదవులు ఏడాది ఖాళీగా పెడితే ఏందన్నట్టు అర్థం? ఆయన అసమర్థతకు నిదర్శనం. 28 సార్లు 30 సార్లు పోయారని మొన్న ఇచ్చారు, నేను ఇలా చూసిందే యూట్యూబ్లో. అలాగిన పోతే కనీసం రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఈయన మీద కోపంతో ఉన్నాడు.
ఎందుకు కోపం ఎందుకు మీకు తెలుసు?
అంటే ఇప్పుడు ఏ ప్రభుత్వాలు ఏ పార్టీలు నడవాలన్నా కూడా దానికి సంబంధించినటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ వెసులుబాటు ఫినాన్షియల్ అడ్జస్ట్మెంట్స్ కంపల్సరీ ఉంటాయి. ఆ అడ్జస్ట్మెంట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పంచాయతీ ఏంటి అంటే హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. హిమాచల్ ప్రదేశ్లో వాడు ఇస్తే తీసుకుంటాడు తప్ప వన్ కార్డు రూపాయి ఉండదు, బుట్క స్టేట్ పాపం దానికాడ ఏముంటుంది. అల్టిమేట్గా ఉన్నది కర్ణాటక, తర్వాత తెలంగాణ. కర్ణాటకలో కూడా ఏమైపోయింది, శివకుమార్ గారు నాకు డిప్యూటీ సీఎం ఇచ్చి నన్ను ఏమంటే నేను ఎందుకు సిద్ధరామయ్య కాడ అడుక్కోరి, నేను ఎందుకు రూపాయి చేస్తా అది ఇది అని చెప్పేసి ఆయన కూడా కత్తిర పెట్టిండు. ఉన్న ఏకైక సోర్స్ తెలంగాణ. తెలంగాణ నుంచి రావాల్సినటువంటిది కూడా అంతకుముందుకు జరిగినటువంటి ఎంపీ ఎన్నికలు అనుకోండి, ఆ తర్వాత వచ్చినటువంటి మన మహారాష్ట్ర ఎన్నికలకు అనుకోండి, కొంచెం ఇక సర్దే కాడికి సర్దిండు. మహారాష్ట్ర ఎన్నికలకు అనుకున్న రేంజ్లో సర్దలేకపోయినట్టుంది నాకు తెలిసి, దానివల్ల ఏదో గ్యాప్ వచ్చినట్టుంది, ఇది మనం అనుకున్నట్టుగా చేస్తలేడు అనేటువంటిది గ్యాప్ వచ్చినట్టుంది. పోతే కూడా మన్మోహన్ గారి ఆ పార్థివ దేహం దగ్గర కూర్చుంటే కూడా ముఖం తిప్పుకున్న ఫోటో చూపిస్తలేదు, కనీసం పలకరిస్తలేడు, మాట్లాడతలేడు అని. మొన్న రోజు ఇక్కడ ఏదో పరేడ్ గ్రౌండ్స్లో కొన్ని మీటింగ్కి వస్తే కూడా ఎమ్మడివాడి పోతుంటే కూడా పెద్దగా రాహుల్ గాంధీ గారు ఏదో రేవంత్ గారికి రెస్పాండ్ ఇచ్చినట్టు కనపడలే అక్కడ ఉన్న వాతావరణం.
ఓకే,
దాని కారణాలు ఇట్లాంటివి ఉన్నాయా ఇంకోటి ఉన్నాయా మనకు తెలియదు.
ఓకే.
గమ్మత్ గమ్మత్ విషయాలు వినపడుతుంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ కదా ఏమో శాసన మండలి నుంచి తొందరలోనే 6 నెలల్లో ఎవరినో ఒకరిని ముఖ్యమంత్రిని చేస్తారంట అని చెప్పి ఒక ఇట్నే ఒక తెలిసిన మిత్రుడు నీలాంటి ఒక ఆయన అన్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ కదా, ఏమైనా జరగవచ్చు, మనం ఎట్లా ఊహిస్తాం?
మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా, కావాలని అనుకుంటారా? తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి కాకుండా ఇంకో ముఖ్యమంత్రి రావాలని అనుకుంటారా?
రేవంత్ రెడ్డి గారు కాకుండా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాను నేను.
మళ్ళీ కేసీఆర్ ఎందుకు వస్తారు ఇప్పుడు?
అంటే వాళ్ళ దాంట్లో మారు, అది ఇంటర్నల్ పార్టీది కదా, మనం ఎట్లా డిసైడ్ చేస్తాం, మనకేం సంబంధం? పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, మనం ఎట్లా. నాకు అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండాలి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండాలి, తెలంగాణ బాగుండాలి.
రైట్. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గెలిస్తే gadari kishore మంత్రివర్గ స్థానంలో ఉంటుండేనా?
2014 మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిసెంబర్ 29వ తారీఖు నాడు కేసీఆర్ గారు, నేను నా సర్వేల్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాను. నేను చౌటుప్పల్ పక్కన ఉంటుంది రెసిడెన్షియల్ స్కూల్. ఆ స్కూల్లో డయాస్ మీద ఏదో ప్రోగ్రామ్కి పోయాను నేను, సొంత స్కూల్ ఏదో పిలిస్తే డయాస్ మీద ఉన్నప్పుడు కేసీఆర్ గారే స్వయంగా ఫోన్ చేసి నీకు పార్లమెంటరీ సెక్రటరీ ఇస్తున్నారా అని చెప్పాడు. అప్పుడు వాస్తవంగా నాకు పార్లమెంటరీ సెక్రటరీ అంటే ఏందో కూడా తెలియదు. సరే సార్ thank you, ధన్యవాదాలు సార్ అంటే మంచిగా చేసుకో బిడ్డ, నీకు లైఫ్ ఉంది అని చెప్పి తర్వాత పోయి కలుస్తాం కదా, కలిసినాక చెప్పిండు పార్లమెంటరీ సెక్రటరీ జనరల్గా దేనికి వాడతారంటే ఫ్యూచర్లో మంత్రులుగా అవకాశం ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఒక ట్రైనింగ్ లాగా ఉంటుంది, మీకు ఏదైనా ఒక శాఖ కేటాయిస్తాం, వాళ్ళకి మీరు డిప్యూటీ మంత్రి లాగా ఉంటారు, అదొకటి పెట్టినామని చెప్పి ఒక ఆరుగురికి అప్పుడు అవకాశం ఇచ్చారు. సరే ఓ మహానుభావుడు అప్పుడు కోర్టుల కేసు వేసి ఆయన కళ్ళ ముందల పిల్లగాళ్ళని బుగ్గకారు పెట్టుకొని తిరుగుడైంది, మేము ఇంత పెద్ద వాళ్ళ మా ముందల వీడి తిరుగుతారా అని చెప్పేసి సరే వాళ్ళకి ఎందుకో కన్ను గుట్టి మా మీద కోర్టుల కేసు వేసి ఇప్పుడు శాసనమండలి చైర్మన్ ఇంకోరు, అప్పుడు నాకున్న బుగ్గకారు ఉడవీకి ఇచ్చిండు, తర్వాత వచ్చి బుద్ధిమంతులు లేక మా పార్టీలోనే చేరిండు.
ఎవరాళ్ళు?
అయిపోగానే మళ్ళీ తెల్లారితాలకు ఇప్పుడు మళ్ళీ కొడుక్కో నౌకరు కావాలని చెప్పి నౌకరుతో అడుగుని పోయి మళ్ళీ అల్ల చేరిండు. సరే ఆయన గురించి మేము ఎంత తక్కువ మాట్లాడుతున్నాం, ఆయన మనిషినే కన్సిడర్ చేయం మేము. కానీ నిలువెల్ల విషం ఇక అందరూ ఏమంటారు, కొరికితే వస్తారు, ఇట్లా కాటేసి వస్తారు అంటారు, ఇక నాకితే చచ్చిపోతారు, అంత విషం ఉంటుంది ఆ మనిషి వదిలేసి ఓర్చుకోలేడు. సరే ఆ రోజు ఏదో చేశారు. అంటే 2014లో డిసెంబర్ 29 నాడు నాకు కేటాయించినటువంటి పార్లమెంటరీ సెక్రటరీలో నేను బుగ్గకారు పెట్టుకొని క్యాబినెట్ ర్యాంకు, ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి గారి తర్వాత జిల్లాలో నాదే ప్రోటోకాల్ రిటర్న్కి ఇచ్చారు, అది అఫీషియల్ ఆర్డర్.
ఓకే.
వారు అటెండ్ చేయలేనటువంటి చాలా ప్రోగ్రాంలకు నేనే లైక్ మినిస్టర్గా అటెండ్ చేసిన. అంటే బుగ్గకారు ఉంటుండే, క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు కదా. ఇక అల్టిమేట్గా ఎస్కార్ట్ పర్మనెంట్ ఉంటుండే, ఇంటికాడ గార్డు ఉంటుండే.
అవును.
అప్పుడు నేను నల్గొండనే ఉండు, ఇంకా అప్పటికి హైదరాబాద్ షిఫ్ట్ కాలే నేను.
ఓకే.
ఫస్ట్ టర్మ్ అంతా అప్పుడే కొత్తగా పెళ్ళై పిల్లలు చిన్నోళ్ళు ఉంటారు కదా అని నా టర్మ్ అంతా అక్కడే ఉన్నాం. అక్కడ ఇంటి దగ్గర గార్డు ఉంటుండే. అట్లా మంత్రిగా బుగ్గకారు పెట్టుకొని తిరిగేటువంటి అవకాశం నాకే దొరికింది. ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది ఇప్పుడు బుగ్గకారు లేవు కదా, ఇప్పుడు మళ్ళీ మంత్రి అంటే బుగ్గకారు ఉండదు, కానీ బుగ్గకారులో కూడా తిరిగే అవకాశం నాకు దొరికింది.
అవును.
అంటే ఆల్రెడీ నేను మంత్రిని అయిపోయినా, అలా కొత్తగా మంత్రి అనేది ఏం లేదు. ఏదైనా కావాలని కోరుకోవడం తప్పు లేదు, కావాలని పంచాయతీ చేసుడు లేదు, ఇస్తా అంటే వద్దనేది లేదు.